హాయ్ అండి, నమస్తే. రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. సాయంత్రం టైంలో అలా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి మిర్చి బజ్జీ కాంబినేషన్ సూపర్ కదా. అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. బండి మీద దొరికే మిర్చి బజ్జీలు అయితే ఇంకా సూపర్గా ఉంటాయి. అదే బండి మీద దొరికే మిర్చి బజ్జీ రెసిపీని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అలా వర్షం పడుతున్నప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours. దీనికోసం నేను 2 కప్పుల శనగపిండిని తీసుకున్నానండి. అంటే ఇది అప్రాక్సిమేట్గా 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీనిలోకి 1 టీ స్పూన్ వరకు వాముని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది బేకింగ్ సోడా. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పిండిలోకి ఒక పావు కప్పు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం బాగా పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సెమీ థిక్ కన్సిస్టెన్సీతో కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ జారుడుగా ఉండకూడదు. పిండి సెమీ థిక్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం జారుడుగా ఉంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండు పేస్ట్ని తీసుకోండి. అంటే ఒక హాఫ్ కప్పు వరకు చింతపండు పేస్ట్ అండి. అంటే చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. దానిలోకి 1 టీ స్పూన్ వాము, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్చర్ని మనం బజ్జీ మిర్చి లోపల స్టఫ్ చేసుకోవడానికి వాడతామండి. బండి మీద వేసే బజ్జీలాగా రావాలంటే మనం ఈ స్టఫింగ్ పెట్టి చేసుకుంటే చాలా బాగా వస్తాయి. వీటి కోసం నేను బజ్జీ మిర్చీలను తీసుకున్నానండి. ఇవైతే మనకి కారం ఉండవండి. మీరు వేరే మిర్చీలు ఏమైనా తీసుకున్నట్లయితే దాని లోపల గింజలు తీసేసి చేసుకోవచ్చు. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను హాఫ్కి కట్ చేసుకున్నాను. మీడియం సైజులో ఉన్నాయి అనుకుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. వాటికి మధ్యలో ఇలా కట్స్ పెట్టుకోండి. ఇలా కట్స్ పెట్టుకుని మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, దాన్ని ఇలా ఈ మిర్చి లోపల స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని మిర్చీలకి మనం చింతపండు గుజ్జుని స్టఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒకటేసారి అన్నీ స్టఫ్ చేసుకొని పెట్టుకుంటే మీరు బజ్జీలు వేసుకోవడం చాలా ఈజీగా త్వరగా వేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకొని ఇలా పిండిలోకి డిప్ చేసి అంచుని ఇలా గిన్నెకి ఇలా అనుకుంటూ ఒక్కొక్క మిర్చిని పిండిలో ముంచుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి. బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. బజ్జీలన్నీ వేసిన తర్వాత మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని మిర్చీలతోని బజ్జీలు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేయకండి, మాడిపోతాయి, లోపల ఉడకవండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి కూడా మనం సెమీ థిక్ కన్సిస్టెన్సీ పెట్టుకుంటేనే మనకి పలుచగా లోపల వరకు ఉడికి బాగుంటాయండి. థిక్గా కలిపేసుకున్నామంటే లావుగా అయిపోతాయి, లోపల ఉడకవండి. చూసారు కదా, ఒక 2-3 మినిట్స్లోనే మనకి మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలాగే అన్ని మిర్చీలతో బజ్జీలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో యమ్మీగా ఉండే మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మీకు కావాలనుకుంటే ఇలా వీటిని కట్ చేసుకొని కూడా కట్ మిర్చి బజ్జీలాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కట్ మిర్చి బజ్జీలాగా సర్వ్ చేసుకోవాలి అనుకుంటే వాటి మీద కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసుకొని కొద్దిగా లెమన్ని పిండుకొని సర్వ్ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటాయి. లేదు అనుకుంటే డైరెక్ట్గా మిర్చి బజ్జీ లాగానే సర్వ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. సేమ్ మిర్చి బండి దగ్గర తెచ్చుకునే మిర్చి బజ్జీ లాగానే చాలా యమ్మీగా ఉంటాయి. ఈ రైనీ సీజన్లో వర్షం పడుతున్నప్పుడు సాయంత్రం టైంలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.